నమస్కారం అండి. నలదమయంతుల కథలో ఆరవభాగం వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. నలుని మాటలు విన్న దమయంతి మనసులో అతనిపై ఉన్న ప్రేమ మరింత గాఢమైంది. భువి నుండి దేవతలు పూలవర్షం కురిపించారు. ఆ జంటను కన్నులారా తిలకించిన దిక్పాలకులు సైతం వారిని నిండు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లమంటూ ఆశీర్వదించారు. ఆ శుభముహూర్త సమయంలో ఇంద్రుడు, నలుడా, నీవు నిర్వహించు యజ్ఞయాగాదులు విఘ్నం లేకుండా జరుగును, నీకు ఉత్తమ గతులు లభిస్తాయని. అగ్ని, ఎప్పుడు నీవు నన్ను స్మరిస్తే అప్పుడు నేను నీకు దర్శనమిస్తాను, నీవు నా వల్లే ప్రకాశించే లోకాలన్నీ పొందగలవు అని. యమధర్మరాజు, నీవు చేసే వంటకాలు అతి మధురంగా ఉంటాయి, ఎంతటి క్లిష్ట సమయంలోనైనా ధర్మదీక్షాబద్ధుడవై ఉండగలవు అని. వరుణుడు, నీవు ఎక్కడ కోరుకుంటే అక్కడ జలాలు పైకి వస్తాయి, అంతేకాక నీ కంఠహారము మంచి పరిమళాలతో నిండి ఉంటుంది అంటూ. నలుగురు దిక్పాలకులు ఒక్కొక్కరు రెండేసి వరాలుగా 8 వరాలను ప్రసాదించి వారి వారి లోకాలకు వెళ్ళిపోయారు. మిగిలిన రాకుమారులు కూడా తమ స్వదేశాలకు తిరుగు ప్రయాణమయ్యారు. దమయంతి తండ్రి అయిన భీమరాజు పరమానంద భరితుడై నలునికి దమయంతికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. ఆ వివాహ మహోత్సవాన్ని తిలకించడానికి 1000 కనులైనా సరిపోవు. ఆ మహోత్సవము నభూతో న భవిష్యతి అన్న రీతిలో జరిగినది. ఇక నలదమయంతుల సంతోషానికి మేర లేకుండా పోయింది. ఒకటి ప్రాణము ఒకటి దేహమనే రీతిలో వారిరువురు మెలసాగిరి. నలదమయంతులను ఆశీర్వదించి వారి వద్ద సెలవు గైకొని దిక్పాలురు స్వర్గలోకానికి పయనమయ్యారు. అంతలో వారికి మార్గమధ్యమున కలిపురుషుడు ఎదురయ్యాడు. కట్టుకున్న అంగవస్త్రం జారిపోవుచుండగా, శిఖముడి విడిపోతుండగా పరుగు పరుగున ఆయాసపడుతూ ఎదురొచ్చిన కలిపురుషుని చూసి, ఓ మహాత్మా, మీరు ఏదో అత్యవసర కార్యం నిమిత్తమై విజయం చేయుచున్నట్టుగా తోచుచున్నది. ఆ కార్యమేమో మేము తెలుసుకోగోరుతున్నామన్న ఇంద్రునితో ఆ కలిపురుషుడు, దేవేంద్ర, విదర్భ రాజపుత్రి దమయంతి అపురూప సౌందర్య రాశి. ముల్లోకాలలో ఆమె అందానికి సాటి వచ్చువారు లేరు. ఆ కన్యామణికి ఎప్పుడు స్వయంవరం చాటింతురో అని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నాను. నేటికి నా నిరీక్షణ ఫలించింది. ఈ దినమే ఆమెకు స్వయంవరమని తెలిసింది. ఆమెను నేను వివాహమాడదలిచి ఉన్నాను. ఆ కారణం చేతనే నేను విదర్భ రాజ్యానికి పయనమవుతున్నానన్నాడు కలిపురుషుడు. అప్పుడు ఇంద్రాది దిక్పాలకులు అతని మాటలకు పకపకా నవ్వుతూ, కలిమహారాజా, దమయంతి స్వయంవరం ముగిసినది. ఆమె భూలోక ఇంద్రుడుగా పిలువబడుతున్న నలమహారాజును వరించింది. మేము స్వయంవరానికి స్వయంగా వెళ్ళి తిరిగి వస్తున్నాం. మేము కూడా ఆమెను వరించాలని కోరుకున్నాం. కానీ దైవ నిర్ణయం వేరే విధంగా ఉంది. నలదమయంతుల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఇదిగో ఈ గంధ పుష్పక్షతలే అందుకు నిదర్శనం అన్నంత మాత్రాన ఆ కలిపురుషుడి హృదయం భగ్గుమని మండింది. అయ్యో, నేనెంత దురదృష్టవంతుడను! ఆ దమయంతిని వివాహం చేసుకోవాలన్న కోరిక నెరవేరు మార్గమే కానరాకున్నదే. ఆ దమయంతికి అంత అహంకారమా? మీ వంటి దేవతామూర్తులను వరించక కేవలం ఒక నరుని వివాహం చేసుకొనుటయా అంటూ పండ్లు పటపటా కొరుకుచూ కండ్లు ఎర్రగా చేసి ఆగ్రహంతో ఇలా యోచించాడు. మిమ్మల్ని ఇంతగా అవమానించిన దమయంతి అహంకారం నేను మన్నించలేను. ఈ అవమానం మీది మాత్రమే కాదు, నాది కూడా. ఇక మీద ఆ నల దమయంతులు సుఖ సంతోషాలకు దూరం కావాల్సిందే. వారికి ఎడబాటు కలిగించెదను, కష్టాల పాలు చేసేదను అని పలికిన కలిపురుషునితో ఇంద్రాది దిక్పాలకులు, మహాత్మా, ఆ దమయంతి ఉత్తమ ఇల్లాలు, ఆ నలుడు పరమపుణ్యపురుషుడు. మా అనుమతి పొందిన పిమ్మటే దమయంతి ఆ నలుని వివాహం చేసుకుంది. ఇందులో ఆమె దోషం ఎంత మాత్రము లేదు. నీవు అకారణంగా ఆమెపై ఆగ్రహం చెందుతున్నావు. దయచేసి శాంతించు, ఆ దంపతులను మనసారా ఆశీర్వదించు అంటూ ఉపదేశించారు. వారి ప్రియ వచనాలు ఆ కలిపురుషునికి ఎంత మాత్రమూ రుచించలేదు. ఏ విధంగానైనను ఆ దంపతులను కష్టాల పాలు చేయుటకే నిశ్చయించుకొని ప్రతిన పూనాడు. కలిపురుషుడు దిక్పాలకుల వద్ద సెలవు తీసుకుని భీమరాజు అంతఃపురంలో నివసించుచున్న నలమహారాజు చెంత చేరుటకు బ్రాహ్మణ వేషం దాల్చాడు. అదృశ్య రూపుడై అంతఃపురమున ప్రవేశించి నలమహారాజును చూసినంతనే అతని శమదమాది గుణములను, బ్రాహ్మణులయందు విశ్వాసము, పెద్దలయందు భక్తి, పిల్లలయందుకు రక్తి, దుష్టులయందు విరక్తి, సాధు సజ్జనులకు సేవ చేయాలనే సంకల్పము, సత్యసంధత, ధర్మశీలత మొదలైన గుణగణాలను వీక్షించిన కలిపురుషుడు విస్మయం పొందాడు. ఏమియూ తోచనివాడే ఎవరా ఈ పుణ్యపురుషుని ఎలాగునా చేరబోదునని ఆలోచిస్తూ అతని చెంత చేరే మార్గమును అన్వేషించుచు ఆ సమయం ఎప్పుడు వస్తుందా అని నిరీక్షించుచున్నాడు. విదర్భ రాజ్యంలో నలుడు దమయంతితో సుఖ సంతోషాలతో హాయిగా సుఖించుచున్నాడు. ఒకనాడు నలుడు దమయంతితో, నా ప్రాణసఖి, ఇక్కడ మనం ఎంతకాలం ఉన్నను నా అత్తమామలకు నీ తల్లిదండ్రులకు అయిష్టం పుట్టదు. మనము మన రాజ్యమునకు వెళ్ళుటే ధర్మం. ఇక్కడే నివసించుట న్యాయం కాదు. నీ మనోభీష్టాన్ని ఎలా ఉన్నను తెలుపమని అడిగిన పతిని చూసి దమయంతి, స్వామి, మీ రాజ్యంలోని పురోహితులు, మంత్రి సామంతరాజులు, పురజనులు మీ రాక కొరకు నిరీక్షిస్తూ ఉంటారు. ఇక మీదట మీ రాజ్యమే నా రాజ్యం. ఇప్పుడే నా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని వచ్చేదా. మన ప్రయాణమునకు కావలసిన ఏర్పాట్లను కావించెదను అంటూ నలుని వద్ద సెలవు గైకొని తల్లిదండ్రుల అనుమతిని పొంది నలునితో కలిసి నిషిధ రాజ్యమునకు పయనమైంది దమయంతి. ఆ విధంగా దమయంతి సమేతుడైన తన రాజ్యమునకు చేరుకున్నాడు నలుడు. సకల జనులు బంధుమిత్రులు వెంటరాగా పురప్రవేశం గావించి అంతఃపురం చేరి తనను తోడ్కొని వచ్చిన విప్రులకు జనులకు ధన కనక వస్తు ఆభరణాలు దానం చేశాడు. బంధుజనులకు, సామంతరాజులకు, ఇతర ప్రజాప్రతినిధులకు పసందైన విందును ఏర్పాటు చేసి అనంతరం వారితో కలిసి కొంత సమయం రాజ్యంలో జరిగిన విశేషాలను సవివరంగా తెలుసుకున్నాడు. ఆ దినం మొదలు నల దమయంతులు రతి మన్మధుల వలె ఒకరినొకరు ఒక క్షణమైనను ఎడబాయక శరీరాలు రెండే అయినను ప్రాణం ఒకటే అనే రీతిలో మెలగసాగారు. నేటికి సమాప్తం. తదుపరి భాగం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.